ప్రజా వ్యయాన్ని తగ్గిస్తాననే హామీతో అధికారంలోకి వచ్చిన అధ్యక్షుడు పశ్చిమ మితవాది జెవియర్ మిలైకి వ్యతిరేకంగా అర్జెంటీనాలో ప్రజలు ఆందోళనకు దిగారు. మిలై ఆర్థిక చర్యలను వ్యతిరేకిస్తూ వేలాది మంది అర్జెంటీనా ప్రజలు రాజధాని బ్యూనాస్ ఎయిర్ వీధుల్లో నిరసన చేపట్టారు. పేదలకు ఆర్థిక మద్దతు కల్పించాలని డిమాండ్ చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ఆందోళనకారులు అధ్యక్ష భవనం ఎదుట ఉన్న చారిత్రాత్మక meeting point Plaza de Mayo square వరకు ర్యాలీగా చేరుకున్నారు. మిలై ప్రమాణ స్వీకారం చేసిన ప్రాంతంలోనూ నిరసన చేపట్టారు. మిలై నియంతలా వ్యవహరిస్తున్నారని నినాదించారు. అర్జెంటీనా అధ్యక్షుడిగా జెవియర్ మిలై ఈ నెల పదిన బాధ్యతలు స్వీకరించిన సంగతి తెలిసిందే. హమాస్ చెరలో బందీగా ఉన్న తమ దేశ పౌరుడు గాడి హగై మరణించాడన్న వార్తతో తన గుండె పగిలిపోయిందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు. హగై మరణంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ మేరకు వైట్ హౌస్ ఒక ప్రకటన విడుదల చేసింది. హమాస్ వద్ద బందీగా ఉన్న హగై భార్య క్షేమంగా తిరిగి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటామని బైడెన్ పేర్కొన్నారు. హగై భార్య ఇప్పటికీ హమాస్ చెరలోనే బందీగా ఉందని ఇజ్రాయెల్ మీడియా తెలిపింది. గాజాలో హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారి కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక గ్రూపు హగై మరణాన్ని ధృవీకరించింది. అయితే ఆయన ఎందుకు చనిపోయాడన్న కారణాలు తెలియరాలేదు. అధికార రహస్యాల చట్ట ఉల్లంఘన కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్, ఆయన సహచరుడు మాజీ విదేశాంగ మంత్రి షా మహమూద్ ఖురేషీలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. వచ్చే ఫిబ్రవరి ఎనిమిదిన పాకిస్తాన్లో పార్లమెంటు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ పార్టీ తమ నాయకుల బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. నిరుడు మార్చిలో వాషింగ్టన్ నుంచి పాకిస్తాన్ రాయబారి కార్యాలయం పంపిన దౌత్య పత్రాన్ని బయటకు వెల్లడించారని, దాన్ని తిరిగి ప్రభుత్వానికి అప్పగించలేదన్న ఆరోపణలపై ఇమ్రాన్, ఖురేషీలపై అధికార రహస్యాల ఉల్లంఘన కేసును ప్రభుత్వం నమోదు చేసింది. అయితే ఈ కేసులో ఇమ్రాన్కు బెయిల్ మంజూరైనా ఆయన జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే తోషాఖానా కేసులో ప్రస్తుతం ఇమ్రాన్ అదియాలా జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఆయనకు ఇంకా బెయిల్ లభించలేదు. రష్యా సైనికులు మౌస్ ఫీవర్తో బాధపడుతున్నారని అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఈ చలికాలంలో సరైన సదుపాయాలు లేకపోవడంతో క్యాపియన్స్కులోని రష్యన్ దళాల్లో ఈ మౌస్ ఫీవర్ ప్రబలిందని ఉక్రెయిన్ నిఘా విభాగం పేర్కొంది. ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఎలుకలను తాకినప్పుడు వాటి వ్యర్థాల మీదుగా వచ్చే గాలిని పీల్చినప్పుడు సోకే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి బారిన పడిన వారిలో తీవ్రమైన తలనొప్పి, జ్వరం, దురదలు, ఎర్రగా కందిపోవటం, బీపీ తగ్గటం, కళ్ళు ఎర్రగా మారిపోవటం, పలుమార్లు వాంతులు కావటం వంటి లక్షణాలు కనిపిస్తాయని తెలిపింది. అయితే ఈ వ్యాధి వ్యాప్తిని రష్యా కమాండర్లు పట్టించుకోవటం లేదు. మానవ అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారంతో మూడు వందల మూడు మంది భారతీయులతో నికరాగువా వెళ్తున్న విమానాన్ని ఫ్రాన్స్ నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ప్రయాణికుల్లోని ఇద్దరిని అధికారులు అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. కాగా ఫ్రాన్స్లోని భారత రాయబార కార్యాలయం తాజాగా ఈ వ్యవహారంపై స్పందించింది. ఈ ఘటనపై దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించింది. అమెరికా లేదా కెనడాలోకి అక్రమంగా ప్రవేశించే ప్లాన్లో భాగంగా భారతీయ ప్రయాణికులు ముందు మధ్య అమెరికా వెళ్తున్నట్టు భావిస్తున్నారు.